Very good good afternoon to all. ఈరోజు సికిల్ సెల్ ప్రోగ్రామ్ గురించి అవగాహన కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం ఇక్కడ. ఎందుకంటే ఇవాళ ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవము జూన్ నైన్టీన్త్, ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో ఈ కార్యక్రమంలో భాగంగా మనం అందరం గ్యాదర్ అయ్యాము. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి సికిల్ సెల్ ఎనీమియా అనేది మనం నిర్మూలించాలి. నిర్మూలించాలి అంటే ముందు మనకి తెలియాలి సికిల్ సెల్ ఎనీమియా అంటే ఏంటి. ఇప్పటి వరకు మీరు చాలా మంది వీడియోస్ చూశారు కదా, సికిల్ సెల్ గురించి తెలిసిందా ఏమన్నా? సో మీరందరూ సైన్స్ చదువుకొని ఉంటారు. మనకి క్రోమోజోమ్స్ ఉంటాయి, దాని మీద జీన్స్ ఉంటాయి. మనకి పిల్లలు పుట్టంగానే మన అమ్మా నాన్న ఫస్ట్ వెతుక్కునేది ఏంటి? పోలికలు కదా. ఎవరి పోలిక? అమ్మ పోలిక, నాన్న పోలిక, ఇవన్నీ వెతుక్కుంటారు. సో ఈ పోలికలు దేంట్లోంచి వస్తాయంటే జీన్స్ ద్వారా వస్తాయి. అట్లాగే ఈ సికిల్ సెల్ ఎనీమియా కూడా మనకి ఇది అంటువ్యాధి కాదు, బయట నుంచి వచ్చేది కాదు, మన తల్లిదండ్రుల నుంచి మనకు వస్తుంది, జీన్స్ ద్వారా వస్తుంది. కాబట్టి వస్తే దానికి మనకి నిర్మూలించే ప్రోగ్రామ్ ఏమీ లేదు. కాబట్టి సో మనం ఈ సికిల్ సెల్ గురించి మాట్లాడుకోవాలి, అందరూ స్క్రీనింగ్ చేయించుకోవాలి. అవగాహన అంటే అదే, దీని గురించి అందరూ మాట్లాడుకోవాలి. ఒకవేళ సికిల్ సెల్ ఎనీమియా ఉంటే ఏం ఏం ప్రాబ్లం ఉంటుందో తెలుసుకోవాలి. తర్వాత మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ ప్రోగ్రామ్ తర్వాత మీరందరూ మీ మీ పేరెంట్స్తో కానీ మీ పక్కన మీ పీర్ గ్రూప్తో కానీ మీరు డిస్కస్ చేసి దీని గురించి అంతా చెప్పగలగాలి. సో సికిల్ సెల్లో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇందాక చెప్పినట్టు జీన్స్, ఒకటే జీన్ ఉంటే మనకి ట్రైట్ అంటాం. అదే రెండు జీన్స్ పేరెంట్స్ నుంచి వచ్చేస్తే మనకి అది డిసీజ్ అంటాం. ట్రైట్ చాలా మందికి అసలు తెలియదు, ఉన్నట్టు కూడా తెలియదు. ఎందుకంటే ఒకటే జీన్ ఉంటుంది కాబట్టి రక్తహీనత అనేది కొంచెం ఉంటుంది, కానీ దానికి సంబంధించిన లక్షణాలు అది దాదాపు చనిపోయేదాకా కూడా ఎవరికి తెలియదు. కానీ డిసీజ్ అనేది మాత్రం చాలా ప్రమాదకరమైంది. సో ఈ డిసీజ్ వచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా రక్తహీనత ఉంటుంది. ఎందుకు రక్తహీనత ఉంటుంది? సో ఈ జీన్ మూలంగా మనకి ఆర్బీసీ మనకి వన్ ట్వంటీ డేస్ మనకి మన time life span R B C one twenty days ఉంటుంది. కానీ సికిల్ సెల్ జీన్ ఉన్నప్పుడు ట్వంటీ డేస్లోనే అది లైస్ అవుతుంది. సో ఇట్లా ఎప్పుడైనా ఆక్సిజన్ తక్కువ అయినప్పుడు, ఎందుకంటే హెచ్బి అనేది ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ తక్కువ అయినప్పుడు, ఎందుకంటే పైకి మీరు ఎత్తైన ప్రదేశాలు ఎక్కినప్పుడు ఆక్సిజన్ తగ్గినప్పుడు మన దగ్గర ఉన్న ఆర్బీసీ, గుండ్రంగా ఉన్న ఆర్బీసీ సికిల్ షేప్లో అంటే కొడవలి షేప్లోకి టర్న్ అవుతుంది. సో ఇట్లా టర్న్ అయినప్పుడు ఇది రక్త ప్రవాహానికి అడ్డం పడి సో మనకి పెయిన్ కానీ తిమ్మిర్లు కానీ లాస్ట్ హార్ట్ అటాక్లు కూడా వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా మనకి మనకి సికిల్ సెల్ డిసీజ్తో ఎవరు పుట్టకూడదు. సో అందుకే అవగాహన కార్యక్రమం చేసుకోవాలి అని మ్యారేజ్ ముందు కూడా ఒకళ్ళని ఒకళ్ళు మ్యారేజ్ చేసుకునేటప్పుడు నీకు సికిల్ సెల్ డిసీజ్ ఉందా లేదా అని తెలుసుకొని చేసుకోవాలి. ఎస్పెషల్లీ మన భద్రాద్రి కొత్తగూడెం ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంది, మన ట్రై ట్రైబ్స్లో ఈ సికిల్ సెల్ అనే జీన్ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి మన పైలట్ ప్రాజెక్ట్ కూడా భద్రాద్రి కొత్తగూడెం మనకి ఎంపిక చేసి మనం sickle cell screening last year నుంచి దాదాపు తొంభై తొంభై వేల టెస్టులు మనం చేసాము. దాంట్లో మూడు వందల మంది పాజిటివ్ వచ్చారు. సో పాయింట్ త్రీ పర్సెంట్ ఉంది కాబట్టి అందరూ స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఇదేం
అయ్యే ఈ యొక్క దీంతోనే ట్రైబల్ పిల్లలు ఎంతోమంది భవిష్యత్తు ఉన్న పిల్లలందరూ చనిపోతారని ఆడపిల్లలు, తర్వాత జీరో నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకే ఇది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని టేకప్ చేయడానికి ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ ఈరోజు పూనుకున్నారు. సో యాక్చువల్గా ఇవాళ ఇతను గౌరవ గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు ఇవాళ మనము లైవ్లో చూసేవాళ్ళము, కానీ అది ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. యథావిధంగా మినిస్టర్ గారు గవర్నమెంట్ ఇప్పుడు జులారమ్మ గారు Government of India tribal welfare minister గారు ఇదంతా లాంచ్ చేసి అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఈరోజు ఇంతమందిని పిలిపించుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్కి చేయించడానికి నేను రాష్ట్ర ప్రభుత్వము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కమిషనర్ గారు, సెక్రటరీ గారు నన్ను ఇక్కడ నామినేట్ జరిగింది. సో నిన్నైతే నేను వచ్చిన వెంటనే ఈ టీంను మొత్తం అలర్ట్ చేసేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసేసి ఈ ప్రోగ్రాం గురించి చర్చించి ఇవాళ నుంచి మనము స్క్రీనింగ్ టెస్ట్ చేయించేసి అందరికీ మ్యాక్సిమం పదిహేను రోజులు ఇవాళ నుంచి మూడో తారీఖు జూలై మూడో తారీఖు వరకు దాదాపు పదిహేను రోజుల వరకు ఈ యొక్క టెస్ట్ చేయటము చేసేసిన తర్వాత.
కలెక్టర్ గారికి welcome చెబుతున్న భద్రాచలం ఈరోజు వచ్చి విజిట్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి నూతనంగా మన జిల్లాకు ఇచ్చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి, మన పాటిల్ గారికి, అదేవిధంగా ఈరోజు సికిల్ సెల్ ఎరాడికేషన్ ప్రోగ్రాంకి ఇచ్చేసిన మన జిఎం గారు, బైకాట్ జిఎం గారు శంకర్రావు గారికి, అదేవిధంగా జిల్లా మెడికల్ అండ్ హెల్త్ మన డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా అడిషనల్ డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా ఏపీఓ డేవిడ్ రాజు గారికి, మేడం గారికి, డిడబ్ల్యూ గారు మన ట్రైబల్ అండ్ వెల్ఫేర్ డిడి గారికి, మరియు ముఖ్య అధ్యక్షులు ఈరోజు ఇచ్చేసిన పిల్లలందరికీ ఈరోజు అవగాహన సదస్సు పెట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటుందో. అదేవిధంగా ఈ సికిల్ సెల్ అనేది ఏజెన్సీ ప్రాంతాల్లో కారణమేమో తెలియదు కానీ, కాజ్ అనేది మనకు తెలియదు కానీ, ముఖ్యంగా ట్రైబల్ పిల్లల్లో నే ఎక్కువ శాతం ట్రైబల్స్లో అనేది ఎక్కువగా ఉంది. అంటే ఇది వారసత్వంగా అయితే జెనెటికల్ ప్రాబ్లం, జెనెటిక్ ప్రాబ్లం అంటారు. ఇది వారసత్వంగా వచ్చే వ్యాధి. అందరికీ ఎర్ర రక్త కణాలు గుండ్రంగా ఉంటే ఈ సికిల్ అనే సెల్ అనే వాళ్ళకి మన తెలుగులో అయితే కొడవల షేపులో ఉంటాయని అర్థం. ఈ ఎర్ర రక్త కణాలు దాదాపుగా అందరికీ నూట ఇరవై రోజులు చనిపోతూ ఉంటాయి, కానీ వీరికి త్వరగా చనిపోతాయి. మళ్ళీ కొత్త కణాలు తయారవుతూ ఉంటాయి. చనిపోవడం చనిపోయి ఉండవు, కొత్త కణాలు మళ్ళీ కొత్త రక్త కణాలు తయారవుతూ ఉంటాయి. ఇవేమో తక్కువ కాలంలో చనిపోతూ ఉంటాయి. అలానే కావలసిన ఆక్సిజన్ని మనకు ఒక ఎర్ర రక్త కణాల పని ఏంటి, కావాల్సిన ఆహారాన్ని, ఆక్సిజన్ని కావాల్సిన అన్ని ప్రాంతాలకి, అన్ని బాడీలో ఉన్న అన్ని అవయవాలకి, అన్ని ఆర్గాన్స్కి సప్లై చేస్తూ ఉంటాయి. అదేవిధంగా చివరి ప్రాంతాలకు వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి. మేడం గారు చెప్పినట్టుగా ఈ సికిల్ సెల్ అనేది మూడు స్టేజ్లలో ఉంటుంది. మనం ఫస్ట్, సెకండ్ పుట్టంగానే ఎర్ర రక్త కణాలు ఒక ఏ ఏ లక్షణాలు, తర్వాత బి లక్షణాలు, అలా వెళ్ళి అడాల్ట్కి వెళ్ళిపోతుంది, అంటే పెద్దవాళ్ళ దశలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పెద్దవాళ్ళ దశలోకి వెళ్ళేసరికి ఈ సికిల్ సెల్ అనేది కొడవల షేప్లోకి వెళ్ళిపోతాయి కొంతమంది. కానీ జెనెటికల్ వల్ల కొడవల షేప్లోకి వెళ్ళిపోయి వాటిలో కావాల్సిన ఆహారాన్ని తీసుకెళ్లే దాంట్లో ఇవి తక్కువగా తీసుకెళ్తాయి. మనకు కావాల్సిన ఆక్సిజన్ని కానీ, తినే దాన్ని కానీ, అనేక ఆహార పదార్థాలు కానీ చివరి వరకు ఆర్గన్కి వెళ్ళడానికి తీసుకెళ్ళవు. దానివల్ల ఈ డిసీజ్ ఉన్న వాళ్ళందరికీ నొప్పులు రావటం, అదేవిధంగా నీరసంగా ఉండటం, కామెర్లు ఉండటం, అనేక వ్యాధి నడవలేడు. వాస్తవంగా అందరికీ మనకు దేవుడు వంద సంవత్సరాలు ఇస్తే వాళ్ళకి లైఫ్ స్పాన్ అంటే ఆయన జీవితకాలం దాదాపుగా నలభై యాభై సంవత్సరాలు చనిపోతుంది. ఇంకా ఫీమేల్స్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. డెలివరీ టైంలో కానీ, ఇలాంటి టైంలో బేబీకి కానీ, మదర్కి కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళని ఎందుకు స్క్రీనింగ్ స్క్రీనింగ్ చేస్తున్నామంటే ఈ ప్రెగ్నెన్సీ సమయంలో పెళ్ళి అయిన తర్వాత చాలా డిసీజ్ వస్తే చాలా వరకు మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తే చాలా వరకు మ్యారేజ్ వద్దమ్మా అని చెప్తాం. ఎందుకంటే మదర్ చాలా రిస్క్ ఉంటుంది కాబట్టి మ్యారేజ్ వద్దమ్మా, మ్యారేజ్ చేసుకోవద్దు, నీకు లైఫ్ థ్రెట్ ఉంటుందని చెప్తాం. అలానే ఎనిమిక్ అంటే రక్తహీనత కూడా కావాల్సిన హిమోగ్లోబిన్ తీసుకో తయారు కావు, అనేక రకాల డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి. మనం చివరి వరకు చేరాలంటే అక్కడ వరకు చేర చెడిపోవటం, అలానే ఈ మక్కిలు రావటం, బోన్ కూడా రక్త సరఫరా ఉండదు, వాళ్ళ బోన్స్ కూడా బాగా వీక్నెస్ ఉంటా ఉంటాయి. అలానే అనేక ఈ ప్రాణాంతకంగా ఉండి వాళ్ళు చాలా వరకు మన దగ్గరికి వచ్చి బాగా బ్లడ్ తక్కువతో అలా అటెండ్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. దాన్ని మనం రాగానే ఒక బ్లడ్ ఇచ్చేసి ఇలా మనం వాళ్ళకి బ్లడ్ ఇవ్వటం, మనం కొంచెం నెగ్లిజెన్స్ అవ్వటం. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ట్రైబల్కి తెలియక చాలా వరకు ఈ దేవత దగ్గరకు ఆ దేవత దగ్గరికి వెళ్ళి చాలా ముదిరిపోయిన దగ్గరికి వెళ్ళటం, మనం సరైన టైంలో సరైన డాక్టర్ దగ్గర తెలియక మనకు ఆ జబ్బు అని తెలియక కామెర్లు అంటే నాటు మందు వాడుతుంటారు, కామెర్లు అనగానే నాటు మందు వాడేస్తూ ఉంటారు. అలా చాలా ప్రాణాలు పోతుంటాయి. ఇప్పుడు స్క్రీనింగ్ చేయటం వల్ల, ఇరాడికేషన్ ప్రోగ్రామ్ వల్ల మనం ఏదైతే ఈరోజు అంటే గుర్తింపబడటం, మనం మనం ఇంతకుముందు ఈ సికిల్ సెల్ అనీమియా టెస్ట్ ఇక్కడ చేసేవాళ్ళం కాదు, ఈ రక్తం తీసి హైదరాబాద్ పంపిస్తే కానీ ఈ స్క్రీన్ చేసేవాళ్ళు కాదు. ఈరోజు మన దగ్గరే స్క్రీనింగ్ చేస్తున్నాం. నేను అందరినీ మన మెడికల్ అండ్ హెల్త్ కానీ అందరు కానీ మనం అందరం కష్టపడి అందరినీ ఈరోజు స్క్రీనింగ్ చేయగలిగితే పిల్లలు ఎవరున్నారు వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళ నిజంగా ఎనిమిక్ డెఫిషియన్సీ ఉంటే చిన్న చిన్నగా మనం ఆ పోలే చిన్న ట్యాబ్లెట్ పావులా పది పైసలు పాలు మనం ట్వంటీ ఫైవ్ ఎంజీ అలా ఉన్న మన గవర్నమెంట్లోనే అవైలబిలిటీ ఉన్న ట్యాబ్లెట్ ఇచ్చి కూడా చాలా వరకు వాళ్ళని రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే బ్లడ్ ఎక్కించడానికి వాళ్ళకి ఇంకా ఎక్కువ సీరియస్నెస్ కాకుండా చూడటానికి కూడా అడ్వైజ్ చేసుకుంటూ వాళ్ళని మనం క్లోజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళ లైఫ్ కానీ అంటే వాళ్ళ జీవితాన్ని నలభై సంవత్సరాలు ఉన్నదాన్ని మనం అరవై డెబ్బై సంవత్సరాల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. మనందరం కష్టపడి ఇదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ సికిల్ సెల్ మనం ఎవరైతే ఉన్నారో ఆ సికిల్ సెల్ వాళ్ళ వాళ్ళందరినీ మనం ఈరోజు స్క్రీనింగ్ చేసి మన ఐసీయూలో మనం వాళ్ళని చేసి వాళ్ళకి తగిన మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే వాళ్ళ ప్రాణాలు మనం కాపాడవచ్చని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టినందుకు ప్రత్యేకమైన కేంద్ర ప్రభుత్వానికి మరియు ఈరోజు కలెక్టర్ గారికి మరియు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ దీనికి పదిహేను రోజులు పది రోజులు పది రోజులు జరిగే ప్రోగ్రాంకి అందరూ కోఆపరేట్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి స్క్రీనింగ్ చేసి మనం ఈ పేషెంట్ గుర్తించవలసిందిగా అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవ భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, మరియు గిరిజన శాఖ తరపున ఈ ప్రోగ్రామ్కి అరేంజ్మెంట్ మరియు ఫాలోఅప్ కోసం వచ్చిన మన గౌరవ ట్రైకార్ జిఎం గారు, అదేవిధంగా గిరిజన శాఖ అధికారులు ఏపీఓ గారు, డిడి గారు, మరియు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున వచ్చిన డిఎంహెచ్ఓ గారు, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, ఆర్సీఓ ట్రైబల్ వెల్ఫేర్, ఇక్కడ వచ్చిన అందరూ అధికారులు మరియు స్టూడెంట్స్, వాళ్ళతో వచ్చిన ఫ్యాకల్టీ అందరికీ పేరు పేరున నమస్కారము. సిక్కల్ సెల్ అంటేనే మనకి అసలు అర్థమయ్యే భాషలో మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. డాక్టర్ చెప్పిన తర్వాత ఇంకా చెప్పడానికి అసలు ఏం మిగలదు, అది ఓన్లీ ఫాలో చేయడం మిగులుతుంది. కాబట్టి వారు చెప్పిన సూచనలు చాలా అర్థమయ్యే విధంగా వారు చెప్పారు కాబట్టి వారికంటే ఎక్కువగా నేను ఏం చెప్పలేను. స్పెషలిస్ట్ చెప్పారు, మనం ఫాలో అవ్వాలి. కొడవలి షేప్లో ఉన్న ఈ సిక్కల్ సెల్ ఏదైతే ఉంటుందో దానివల్ల మనకి రకరకాలుగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ముందుగా టెస్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను చిన్నప్పటి నుంచి నాకు అసలు కళ్ళద్దాలు లేవు, కానీ నేను ఈ ఎగ్జామ్ పాస్ అయినాక మెడికల్ టెస్ట్ పోతే నాకు తెలిసింది నాకు కళ్ళద్దాలు అవసరం ఉన్నాయి అని. అప్పటి నుంచి నేను పెట్టుకుంటున్నాను, అది వస్తున్నాను. కాబట్టి టెస్టింగ్ అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఎట్టి పరిస్థితిలో మన జిల్లా మొత్తం అందరు విద్యార్థులు టెస్టింగ్ చేయించుకోవాలి. టెస్టింగ్ అయినాక కోవిడ్ సమయం అందరికీ గుర్తుంది, అందరు మర్చిపోయారా కోవిడ్ టైం? అందరికీ గుర్తుంది. టెస్ట్ చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి, ఐసోలేషన్. ఎంత తిప్పలు పడినా అప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారో అంతా ఫాలో అయినాము. అదే విధంగా మన మంచి కోసం ఇంత కీలకమైన సందేశం మనకి ఇచ్చారు ఇచ్చినారు కాబట్టి టెస్టింగ్ అయినాక దానికి హ్యాండిల్ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇప్పుడు ఒక ఇది ఒక వ్యాధి లాగానే ఉంది, ప్రతి ఒక్కరికి ఏదో రకరకాల వ్యాధి ఉంటుంది. దాని గురించి ఎక్కువ మనం ఆలోచించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సిక్కల్ సెల్ మనకి ఉంది అంటే నో ప్రాబ్లం, దానికి హ్యాండిల్ చేయడానికి ఏం చేయాలో అది చేసుకుంటూ ధైర్యంగా ముందుకు పోవాలి. ఏది భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం మనకి నొప్పి, తర్వాత ఇబ్బందులు, మనకి జ్వరం ఎక్కువ రావడం అట్లాంటివి వస్తుంది, కానీ దానికి ఫైట్ చేసే ధైర్యం కూడా మన లోపలనే ఉంటుంది. కాబట్టి వెంటనే మనం టెస్టింగ్ అయినాక ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. ఎక్కువ నీళ్లు తీసుకోవడం, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత మంచి ఆహారం. సో మన ఇక్కడ వచ్చిన అందరూ విద్యార్థులు కోవిడ్ టైంలో ఎంత మనం ఏకంగా దానికి ఫైట్ చేసినామో ఈ వ్యాధి కూడా ఏదో గొప్పది కాదు. అందరూ మనం దీనికి బరాబర్గా హ్యాండిల్ చేసుకుంటే దీనికి ఒక మార్గం మన చేతుల్లో ఉంది. చాలా.